Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్న చుక్కకూరతో కమ్మటి పచ్చడి. చుక్కకూర పప్పు, చుక్కకూరతో ఏ కర్రీ చేసినా పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా. అలాంటప్పుడు ఇలా పచ్చడి చేసి చూడండి, మొత్తం అన్నాన్ని ఈ పచ్చడితో లాగిస్తారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా హెల్తీ అండ్ టేస్టీ ఈ పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం లేతగా ఉన్న చుక్కకూర కట్ట నుండి లేత కాడలతో సహా ఇలా ఆకులను తెంపుకోండి. ఇవి తెంపుకున్న తర్వాత నీళ్ళతో ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసేయండి. వాటర్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకొని నువ్వులను ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ పాటు వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకొని వీటిని కూడా కొద్దిగా వేయించుకోండి. నువ్వులు జీలకర్ర వేగిన తర్వాత వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని వేసుకొని ఇలా వేయించుకోండి. ఇలా నూనెలో వేగిన ఎండుమిర్చిని తీసి పక్కన ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టెయినర్లో వేసుకున్న చుక్కకూరను ఇందులోకి వేసుకోండి. ఇలా కాడలతో సహా వేసుకుంటే కమ్మగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. లేత కాడలు వేసుకోండి. చుక్కకూర చూడండి, ఇలా ఆయిల్లో వేయగానే చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు గుప్పెడు పుదీనా ఆకులను వేయండి. పుదీనా ఫ్లేవర్తో ఈ పచ్చడి ఇంకా రెట్టింపు టేస్ట్ వస్తుంది. పుదీనా చుక్కకూర ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోండి. ఒక పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని జస్ట్ ఇలా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యి కంప్లీట్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో వేయించుకున్న ఎండుమిర్చి, నువ్వులు, జీలకర్రను వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి చల్లారిన చుక్కకూర, పుదీనాను ఇందులోకి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలతో సహా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. ఇందులో పుదీనా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో మనం చింతపండు, టమాటా అలాంటిది ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చుక్కకూరనే పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టిన దీన్ని డైరెక్ట్గా అయినా తినచ్చు, లేదంటే మనము తాలింపు పెట్టుకొని అయినా తినచ్చు. ముందుగానే ధనియాలు వేయించుకోవాలండి. నేను ధనియాల పొడి ఉంది కాబట్టి వేయించలేదు. ఇందులో ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. తర్వాత మనం రెగ్యులర్గా తాలింపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని ఇందులోకి కలిపేసేయండి. అంతేనండి, కమ్మ కమ్మటి పుల్ల పుల్లటి చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. చుక్కకూరలో బోల్డ్ అన్ని విటమిన్స్, ముఖ్యంగా ఏ విటమిన్ పుష్కలంగా ఉండడం వల్ల కంటికి చాలా మంచిది, రక్తహీనతకు, ఎముకల దృఢత్వానికి, దంతాల బలానికి ఒకటి రెండు కాదని బోల్డ్ అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి దీంట్లో. ముఖ్యంగా స్త్రీలలో వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్, సర్విక్స్ క్యాన్సర్ రాకుండా కూడా నివారించడంలో ఎంతగానో తోడ్పడుతుంది ఈ చుక్కకూర ఆకు. మార్కెట్లో ఎప్పుడు కనిపించినా తప్పకుండా తెచ్చుకొని ఏదో ఒక రూపంలో తినడానికి ప్రయత్నించండి. ఈ పచ్చడి రూపంలో చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.